తణుకు పట్టణ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ఆకుల వెంకటేష్ ఆధ్వర్యంలో తణుకు పట్టణం నుంచి దాదాపు 70 మంది యువకులు తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది.
ఈ సందర్భంగా పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి ఆహ్వానించిన తణుకు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ. ఈ సందర్భంగా రాధాకృష్ణ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి 4.5 సంవత్సరాలు పూర్తయిందని, ఈ 4.5 సంవత్సరాలలో కూడా యువత భవిష్యత్తును నాశనం చేశాడని అన్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి యువతకు హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా అమలు చేయకుండా రాష్ట్రంలోని యువత భవిష్యత్తును అగమ్య గోచరంగా తయారు చేశారని అన్నారు. ప్రతి సంవత్సరం జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పి 5 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఈరోజు యువతను మోసం చేసి ఓట్లు వేయించుకుని తాడేపల్లి ప్యాలెస్కు పరిమితమై ఈరోజు యువతని నిర్లక్ష్యం చేయటం వల్ల యువత అంతా కూడా జగన్మోహన్ రెడ్డి పట్ల పూర్తిగా అసంతృప్తిగా ఉన్నారని అన్నారు.
తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు ఆకుల వెంకటేష్ గారి ఆధ్వర్యంలో తణుకుపట్నం నుంచి పలువురు యువత దాదాపు 50 మంది పైగా యువకులు తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా సంతోషం. వారందరికీ కూడా సాదరంగా తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి స్వాగతం పలుకుతున్నాం. ముఖ్యంగా ఈరోజు 4.5 సంవత్సరాలు పూర్తయింది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత. ఈ 4.5 సంవత్సరాల్లోనూ కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి యువతకి హామీలు ఇచ్చాడో ఆ హామీలన్నీ కూడా అమలు కాకుండా ఈరోజు యువత పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది రాష్ట్రంలో. యువతకి జాబ్ క్యాలెండర్ అని చెప్పి ప్రతి సంవత్సరం జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి దాదాపు 5 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఈరోజు యువతని మోసం చేసి ఓట్లు వేయించుకున్న తర్వాత తాడేపల్లి ప్యాలెస్కే పరిమితమై ఈరోజు యువతని నిర్లక్ష్యం చేయడం వలన యువతంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పట్ల వారందరూ కూడా ఈరోజు పూర్తిగా అసంతృప్తితో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు మనందరం కూడా చూస్తున్నాం. ఈరోజు మరలా chandrababu naidu గారు అధికారంలోకి వస్తేనే యువత భవిష్యత్తు బాగుంటుంది, మనందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి వస్తుందనే ఒక ఆశతో యువతంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే జాబ్ క్యాలెండర్ అని చెప్పాడో మోసపూరితమైనటువంటి జాబ్ క్యాలెండర్తో ఒక్క సంవత్సరం కూడా సరిగ్గా ఈరోజు దాన్ని అమలు చేయకుండా జాబ్ క్యాలెండర్ ఇంకా ఈరోజు నిన్న chandrababu naidu గారు చెప్పారు, నిన్న chandrababu naidu గారు కూడా చెప్పారు, జాబ్ క్యాలెండరు ప్రతి సంవత్సరం ఇస్తానన్నటువంటి జాబ్ క్యాలెండరు ప్రింటింగ్ అవ్వకుండా ప్రెస్లోనే ఉండే పరిస్థితి ఏర్పడింది. దాని విధి విధానాలు ఏంటి, ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తామని, జాబ్ క్యాలెండర్ ఏ విధంగా ఇస్తారనేది ప్రింటింగ్ ప్రెస్ నుంచి బయటికి రాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈరోజు అన్ని విధాలుగాను కూడా విఫలమయ్యాడని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు తణుకుపట్నంలో కూడా పలువురు యువకులు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ పట్ల, chandrababu naidu గారి నాయకత్వం పట్ల, అదేవిధంగా ఈరోజు jenasena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఏర్పరచబోయే ప్రభుత్వంలో వీరందరికీ కూడా ఒక ఆశ కలిగి వారందరి ఆశయాల కోసం వీరందరూ కూడా ఈరోజు చేరటం, చాలా పెద్ద ఎత్తున చేరటం వారందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి దించే వరకు కూడా యువత అంతా కూడా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు యువత భవిష్యత్తు బాగుండాలంటే chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కూడా ఏర్పరిచే ప్రభుత్వం రావాలి. అదేవిధంగా వారందరికీ కూడా మరలా మంచి రోజులు వస్తాయి. అలాగే యువగళం పేరుతో ఈరోజు ప్రతి యువతకి కూడా చదువుకున్నటువంటి యువత అందరికీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే 3000 రూపాయలు వారికి ఉద్యోగం వచ్చే వరకు కూడా నిరుద్యోగ భృతి ప్రారంభించి వెంటనే దాని తర్వాత దాదాపు సంవత్సరానికి 5 లక్షల ఉద్యోగాలు కల్పనే ధ్యేయంగా తెలుగుదేశం jenasena పనిచేస్తాయని సందర్భంగా తెలియజేసుకుంటూ, యువత భవిష్యత్తు బాగుండాలంటే, యువతకు ఉద్యోగం రావాలంటే బాబు గారు రావాలి. ఈరోజు అదేవిధంగా ఆ కోరిక ప్రకారం ఈరోజు యువతంతా కూడా పెద్ద ఎత్తున ముందుకు రావడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.